హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. సో రైతుల ఖాతాలలోకి రైతు భరోసా పథకానికి సంబంధించినటువంటి డబ్బులను విడుదల చేసేందుకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అధికారులకు ఆదేశాలు జారీ చేసిందండి. సో అర్హులను గుర్తించే పనిలో వ్యవసాయ యంత్రాంగం అంతా కూడా సిద్ధమైపోయింది. సో మనకు ఈసారి రైతు భరోసా పథకానికి సంబంధించిన డబ్బులు విడుదల చేసేందుకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కొన్ని కొత్త రూల్స్ను కూడా అయితే ప్రవేశపెట్టింది. సో ఈ కొత్త రూల్స్ అనేటివి ఎందుకు ప్రవేశపెట్టింది అని అంటే, ప్రస్తుతం ఇస్తున్నటువంటి రైతు భరోసా పథకానికి సంబంధించి తీసుకుంటున్నటువంటి రైతుల్లో చాలామంది అనర్హులైతే ఉన్నారు. సో ఈ అనర్హులను గుర్తించి తొలగించడం కోసం కొన్ని కీలక మార్పులనైతే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం సిద్ధం చేసింది. అందులో భాగంగానే ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి మనకు పెట్టుబడి సాయాన్ని, యాసంగి సీజన్కి సంబంధించిన పెట్టుబడి సాయాన్ని అయితే రైతులకు అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం డేట్ను కూడా ఫిక్స్ చేసిందండి. సో ఎప్పటి నుంచి డబ్బులు అనేది ఇస్తారు అనే విషయానికి వస్తే నేను మీకు ఈ వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే కీలక అర్హత ప్రమాణాలను కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేయడం జరిగింది. ఎవరైతే ఈ యొక్క అర్హత ప్రమాణాలకు అనుకూలంగా అర్హత అనేది సాధిస్తారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయి. మిగిలిన వారికి ఒక్క రూపాయి కూడా డబ్బులు అయితే రానే రాదన్నమాట. సో కాబట్టి మీరైతే గుర్తుపెట్టుకోండి, వీడియోని స్కిప్ చేయొద్దు, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. మార్చినటువంటి కొత్త రూల్స్ ఏంటి, అలాగే ఈ యొక్క రైతు భరోసా పథకానికి సంబంధించినటువంటి డబ్బులు మనకు ఎప్పటి నుంచి మన ఖాతాల్లో కూడా వస్తాయో ఈ వీడియోలో నేను మీకు క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక పూర్తి వివరాలు వీడియోలోకి వెళ్ళి తెలుసుకోబోయే ముందుగా మీరు ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా అందరికంటే ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేస్తే ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ కాకుండా అందరికంటే ముందుగా మీరు ఈజీగా తెలుసుకోవచ్చు. ఇంకా పూర్తి వివరాలు వీడియోలోకి వెళ్ళి చూస్తే, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పింది. యాసంగి సీజన్ పనులు ఊపందుకున్న తరుణంలో పెట్టుబడి సాయం కింద ఇచ్చే రైతు భరోసా సాయాన్ని రైతుల ఖాతాలలోకి జమ చేయాలని, ఇందుకోసం కొన్ని కీలక మార్పులు చేర్పులతో కొత్త అర్హత ప్రామాణికాలను నిర్దేశించి అనంతరం అర్హుల ఖాతాలలోకి మాత్రమే డబ్బులను విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. అందులో భాగంగా ఈసారి రైతు భరోసా అమలులో ప్రభుత్వం కొన్ని కీలక మార్పులు చేసింది. సాగు చేయని భూములకు కూడా నిధులు వెళ్తున్నాయనే విమర్శలతో ఈసారి టెక్నాలజీని కూడా జోడించింది రాష్ట్ర ప్రభుత్వం. రాష్ట్రంలోని వ్యవసాయ భూములను మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ శాఖ అధికార యంత్రాంగం శాటిలైట్ చిత్రాల ద్వారా పరిశీలిస్తున్నారు. ఏ భూమిలో పంట సాగు చేస్తున్నారు, ఏ భూమి ఖాళీగా ఉంది అనే విషయాన్ని వివరాలను కూడా డిజిటల్ మ్యాపింగ్ ద్వారా సేకరించనున్నారు. కేవలం పంట సాగు చేసే రైతుకి మాత్రమే రైతు భరోసా పథకం అందించేలాగా, వర్తించేలాగా నిబంధనలను కష్టతరం చేస్తున్నారు. సాగులో లేని రియల్ ఎస్టేట్ వెంచర్లు, గుట్టలు, బంజరు భూములకు సాయాన్ని నిలిపివేసే అవకాశం ఉంది. దీనివల్ల ప్రభుత్వ ఖజానాపై భారం తగ్గడంతో పాటు నిజమైన రైతులకు లబ్ధి చేకూరుతుంది. ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి చర్యలతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 1.5 కోటి ఎకరాల సాగుకు మనకు భూమికి మేలైతే జరగబోతుందని రాష్ట్ర ప్రభుత్వం భావించింది. అందులో భాగంగానే గతంలో ఉన్నటువంటి రైతు భరోసా పథకానికి సంబంధించిన నిధులను మార్పులు చేర్పులు చేయడానికి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాల కారణంగా మనకిప్పుడు కొత్త అప్డేట్ని అయితే ఇచ్చారన్నమాట. అందులో మనం చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి అర్హత కనుక పొందాలి అంటే ఖచ్చితంగా మనకు గతంలో చూసుకుంటే 10 ఎకరాల కంటే పైన 20, 30, 40, సో ఇట్లాగా ఎన్ని ఎకరాలు ఉన్నా సరే మనకు గతంలో రైతు బంధు డబ్బులు వచ్చేవి. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితులను బట్టి చూస్తే రైతు భరోసా పథకానికి సంబంధించి కేవలం 5 ఎకరాలకి మాత్రమే కుదించడం జరిగింది. అయితే రైతు ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి వారై ఉండాలి. అలాగే వాళ్ళు సొంత భూమి కలిగి సాగు చేస్తూ ఉండాలి. కొంతమంది కౌలు రైతులు ఉంటారు. కౌలు రైతులకు కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఎటువంటి ఇబ్బందులు లేకుండా పథకాన్ని అమలు చేస్తుంది. కానీ కౌలు రైతులు మనకు కౌలు రైతు గుర్తింపు కార్డు అయితే విఆర్ఓ గారి దగ్గర మనం అప్లై చేసుకుని తీసుకోవాల్సి ఉంటుంది. సో కాబట్టి మీరైతే ఆ పని చేయండి. ఇక ఈ యొక్క పథకానికి సంబంధించి అర్హత ప్రామాణికాలు కనుక చూసుకున్నట్లయితే సో కేవలం మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మాత్రమే ఈ స్కీమ్ వర్తిస్తుంది. అంటే శాశ్వత నివాసం కలిగినటువంటి రైతులు అన్నమాట. రైతు యొక్క స్థితి విషయానికి వస్తే చిన్న లేదా సన్నకారు రైతులు 5 ఎకరాల నుంచి 10 ఎకరాల లోపు వ్యవసాయ భూమి కలిగినటువంటి వారు, సాగు భూమి కలిగినటువంటి వారు మాత్రమే ఈ పథకానికి అర్హులు. ఇక వయసు విషయానికి వస్తే 18 సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ సంవత్సరాలు, 18 కంటే తక్కువ ఉన్న వారికి ఈ పథకం వర్తించదు. ఇక మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారుడు ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన యొక్క ప్రస్తుత లబ్ధిదారుడై ఉండాలి. అంటే కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి కూడా ఇతనికి అర్హత ఉండాలి. సో మీకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పథకానికి మీకు అర్హత ఉంటే చాలు.
ఆటోమేటిక్గా ఈ స్కీమ్కి కూడా మీరు అర్హత సాధిస్తారు. సో ఎందుకని అంటే కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే 5 ఎకరాల కంటే తక్కువ భూమి కలిగిన వారికి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం కింద ఒక ఏడాదిలో 6,000 రూపాయల వరకు నేరుగా డబ్బులనైతే విడతల వారీగా అందిస్తుంది. ఒక విడతలో 2,000 రూపాయల చొప్పున మొత్తంగా మనకు 3 విడతల్లో కలిపి 6,000 రూపాయలనైతే అందిస్తుంది. ఈ 6,000 రూపాయలని ప్రతి 4 నెలలకి ఒకసారి అయితే ఇస్తుంది. సో ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటప్పుడు కేంద్ర ప్రభుత్వం ఒక అప్డేట్ తెచ్చిందండి. సో చాలామంది రైతులు ఒకే కుటుంబంలో ఇద్దరు లేక ముగ్గురు ఇట్లాగా ఎక్కువ మంది రైతులైతే ఏం చేస్తున్నారంటే రైతు భరోసా పథకానికైతే అప్లై చేసేసుకుంటున్నారు. సో వాళ్ళు రైతు భరోసా స్కీమ్కి కుటుంబంలో అప్లై చేసుకుని వాళ్ళు ఎక్కువగా బెనిఫిట్స్ అయితే పొందుతున్నారంట. అంటే ఒక్క మాటలో చెప్పాలంటే ఒక 15 ఎకరాల ల్యాండ్ ఉందనుకోండి, వాళ్ళు రైతు భరోసా స్కీమ్కి అనర్హులు, అలాగే పిఎం కిసాన్కి అనర్హులు. పిఎం కిసాన్ 5 ఎకరాలు అయితే లిమిట్. సో మనకు రైతు బంధు వచ్చేసి మనకు 10 ఎకరాల వరకు అయితే ఉంటుంది మన తెలంగాణలో. అయితే 15 ఎకరాలను వారు ఈ స్కీమ్కి అనర్హులు కాబట్టి వీళ్ళు కొంచెం లాజిక్ అనేది ఉపయోగించి కుటుంబంలో ఒక్కొక్కరి పేరు మీద 5 ఎకరాల చొప్పున ఒక ముగ్గురు రైతులను అయితే క్రియేట్ చేసుకుంటున్నారు. వాళ్ళు క్రియేట్ చేసేసుకుని బ్యాంక్ అకౌంట్స్ అయితే మాత్రం ముగ్గురికి వేరు వేరు అకౌంట్స్ అయితే చేంజ్ చేసుకుని ఈ పథకానికి అప్లై చేసేసుకున్నారు. ఇక్కడ మనం చూడబోతే మాత్రం కుటుంబం మొత్తం కలిపి 15 ఎకరాలు ఉంటే అనర్హులు కాబట్టి ఆ భూమిని విఆర్ఓ గారి దగ్గర మనకు వాళ్ళ పేర్ల మీదకి రాయించి ఇట్లాగా డిస్పాచ్ చేసి ఈ విధంగా చేస్తున్నారు. అయితే కేంద్ర ప్రభుత్వం 2019 ఫిబ్రవరి తర్వాత ఈ యొక్క భూములు కొనుగోలు చేసినటువంటి వారందరి పేర్లను నిలిపివేస్తూ పథకం యొక్క బెనిఫిట్ని ఆపివేసింది. అంటే కుటుంబం దీన్ని బట్టి మనం చూస్తే ఒకే కుటుంబంలో అనర్హులున్నా సరే అర్హత సాధించేందుకు చాలా క్రియేటివిటీగా ఆలోచించి ప్రభుత్వాన్ని మోసం చేస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం గుర్తించి అటువంటి వారిని అందరినీ నిలిపివేసింది. అంటే కుటుంబంలో ఒక్కరికి మాత్రమే అర్హులు, మిగతా వాళ్ళు కనుక అప్లై చేసుకుంటే ఆ ఒక్కరు కూడా ఆగిపోద్ది. ఇది ఫైనల్ అనమాట. సో కాబట్టి ఇప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆ రూల్స్నే మనకి ఇప్పుడు అనుకూలంగా తీసుకుందనమాట. సో కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఎవరికైనా సరే కుటుంబంలో ఒకరికంటే ఎక్కువ మంది రైతులు ఉంటే వారికి బెనిఫిట్ని నిలిపివేస్తుంది మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కూడా. ఇక ఈ యొక్క కుటుంబాన్ని ఒక యూనిట్గా పరిగణిస్తారండి. అంటే మన రేషన్ కార్డుతో లింక్ అయినటువంటి కుటుంబాన్ని ఒక యూనిట్గా పరిగణిస్తారు. సో ఈ యూనిట్కి ఒక్కరికి మాత్రమే అవకాశం ఉంటుంది, ఎక్కువ మందికి ఉండదు. ఆధార్ లింక్ చేయబడినటువంటి బ్యాంకు ఖాతా కలిగి ఉండాలి, ఎన్పిసిఐ మ్యాపింగ్ కలిగినటువంటి బ్యాంక్ అకౌంట్ ఉండాలి. ఇంకొక విషయం ఏమిటంటే మనకు కొత్తగా ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే వాళ్ళకి వెబ్ ల్యాండింగ్ ఖచ్చితంగా కలిగి ఉండాలి. సో వెబ్ ల్యాండింగ్ అంటే మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ నెంబర్తో దాన్ని లింక్ చేసుకోవడాన్ని వెబ్ ల్యాండింగ్ అంటారు. సో వెబ్ ల్యాండింగ్ అనేది ఖచ్చితంగా చేయించుకోవాలి.
ఇక నివాస రుజువు, గుర్తింపు రుజువు అంటే ఆధార్ కార్డు అనమాట. ఇక వ్యవసాయ శాఖ వ్యవసాయానికి సంబంధించినటువంటి భూమి పత్రాలు అంటే భూమి రికార్డుకు సంబంధించినటివి, బ్యాంకు పాస్బుక్లు ఆధార్ కార్డుతో లింక్ చేయబడినవి మరియు పాస్పోర్ట్ సైజు ఫోటోలు. సో ఇవైతే ఖచ్చితంగా ఉండాలి. ఇక ఈ పథకానికి సంబంధించి అనర్హులను కూడా అయితే గుర్తించి రాష్ట్ర ప్రభుత్వం మనకు ప్రకటించిందండి. సో సంస్థాగత భూస్వాములు అంటే సంస్థల వంటి సంస్థలు అయితే ఇప్పుడు దీనికి ఎలిజిబుల్ కాదనమాట. గత అసెస్మెంట్ సంవత్సరంలో ఆదాయపు పన్ను చెల్లించిన వారు కూడా ఏ కుటుంబ సభ్యుడైనా సరే ఉంటే వాళ్ళు కూడా ఈ పథకానికి అనర్హులు అనమాట. అలాగే వైద్యులు అంటే డాక్టర్లు, ఇంజనీర్లు, న్యాయవాదులు, చార్టెడ్ అకౌంట్స్ అంటే సిఏ, ఆర్కిటెక్ట్ మొదలైన వారు వృత్తిపరంగా ప్రాక్టీస్ చేస్తారు కదా, సో అటువంటి వారందరూ కూడా ఈ స్కీమ్కి అనర్హులు అనమాట. ఇక ప్రభుత్వ అధికారులు కూడా ఈ స్కీమ్కి మనకు అనర్హులు అనమాట. అంటే రాజ్యాంగ పదవులలో ఉన్నవారు నిర్వహించినటువంటి ప్రస్తుతం గతంలో కావచ్చు ఇప్పుడు కావచ్చు మాజీలు లేదంటే ప్రస్తుతం ఉన్నటువంటి ఉద్యోగులు, సో వారందరూ కూడా అనర్హులు అనమాట. ఇక ఎంపీలు, ఎమ్మెల్యేలు, మేయర్లు, జిల్లా పంచాయతీ చైర్పర్సన్లు మరియు రిటైర్డ్ మరియు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఎంటీఎస్ అండ్ గ్రూప్ డి వాళ్ళకి సంబంధించి అయితే మినహాయింపు ఇచ్చారు. ఇక నెలవారీ 10,000 అంతకంటే ఎక్కువగా పెన్షన్ పొందుతున్న వారు కూడా ఈ స్కీమ్కి అయితే మనకు అనర్హులు అనమాట. సో ఈ యొక్క పథకానికి సంబంధించి మనకు ఈ విధంగా మన యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ ప్రకటించింది. అయితే ఈ పథకానికి సంబంధించి డబ్బులు ఎప్పుడు విడుదల చేస్తారు అన్న డేట్ విషయానికి వస్తే, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం యాసంగి సాగు చేసేందుకు రైతులు సిద్ధమవుతున్న వేళ మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా సాయాన్ని సంక్రాంతి కానుకగా ఇచ్చేందుకు సిద్ధమైంది. రైతుల ఖాతాలలో డబ్బులను జమ చేయాలని భావిస్తుంది. ఈ మేరకు వ్యవసాయ శాఖ ఏర్పాట్లు కూడా మొదలుపెట్టేసింది. రాష్ట్రంలో ఏటా 2 సీజన్లలో కలిపి 12,000 రూపాయలను ఎకరా పొలం కలిగిన ప్రతి రైతుకు అందిస్తుంది. గత వానాకాలం సీజన్లో కేవలం 9 రోజుల్లోనే 9,000 కోట్లను 69 లక్షల మంది రైతుల ఖాతాలలోకి జమ చేసింది ప్రభుత్వం. ఈ విధంగా జమ చేయడంతో రికార్డు కూడా నెలకొంది. ప్రభుత్వం సృష్టించింది రికార్డుని. రాబోయే యాసంగి సీజన్ కోసం కూడా అదే తరహాలో పంపిణీ జరగనుంది. జనవరి తొలి వారంలో లబ్ధిదారుల ఎంపిక పూర్తి చేసి పండుగలోపు నిధులను విడుదల చేసేలా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు రాష్ట్ర వ్యవసాయ శాఖ అధికారులు. సో మొత్తంగా ఈ విధంగా ఉందండి. జనవరి వాసం మనకు మొదటి వారంలో దీనికి సంబంధించినటువంటి అర్హుల లిస్ట్ అయితే రిలీజ్ చేస్తారు. అనంతరం సంక్రాంతి కానుకగా అమౌంట్ అయితే విడుదల చేస్తారు. సో ఈసారి కూడా మనకు 9 రోజుల్లోనే రైతు భరోసా డబ్బులను విడుదల చేస్తారండి. సో ఎందుకు 9 రోజుల్లో మనకు కంప్లీట్ చేస్తారంటే, చెప్పాను కదా, 10 ఎకరాల కంటే ల్యాండ్ తక్కువ ఉన్న వారికే కాబట్టి మొదటి రోజున మనకు 1 ఎకరా పొలం, రెండో రోజున 2 ఎకరాల పొలాలు. సో ఈ విధంగా మనకు మొత్తంగా 9 రోజుల పాటు 10 ఎకరాల లోపు ఉన్నటువంటి వారందరికీ కూడా క్రెడిట్ అయితే అవుతాయి. గుర్తుపెట్టుకోండి, మన యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పుడు కేవలం 10 సెంట్ల కంటే భూమి పైన ఉన్న వారికే అండ్ సాగు చేసే వారిని శాటిలైట్ చిత్రాల ద్వారా గ్రహించి సో వాళ్ళకి మాత్రమే ఎలిజిబిలిటీని అయితే ఇచ్చి వారి ఖాతాల్లోకి డబ్బులు అయితే వస్తాయి. మిగిలినటువంటి వారందరికీ ఎవరికి కూడా డబ్బులు అయితే రావన్నమాట. సో ఫ్రెండ్స్, ఇదండి ఫైనల్గా మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంక్రాంతి కానుకగా డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు కాబట్టి సో వీటికి సంబంధించి ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. Thank you for watching.